హాయ్ అండి, ఈరోజు మనం ఇవి మిగిలిపోయిన కట్టె పొంగులతో చేసిన రొట్టెలండి. ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి, చాలా మెత్తగా దూదుల్లా కూడా ఉంటాయండి. ఇట్లా మిగిలిపోయిన కట్టె పొంగులతో ఒకసారి ఇలా రొట్టెలు చేసి చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇవి ఎలా చేయాలో ఒకసారి మనం ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా మనం మార్నింగ్ పూట మనం చేసుకున్న కట్టె పొంగల్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. దీన్ని బాగా ఇలా స్మాష్ చేసేసుకుందాము. కొంచెం గడ్డలు లేకుండా స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. కొద్దిగా బియ్యపిండి వేసుకుందామండి. ముద్దలాగా అయ్యే వరకు ఎంత పడుతుందో అంత చూసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనం కట్టె పొంగల్లో మనం ఉప్పు వేసి వండుకుంటాం కదా, సో ఇప్పుడు ఈ బియ్యపిండికి ఉల్లిపాయలకి ఎంత పడుతుందో అంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిర్చి పేస్ట్ వేసుకుందామండి. ఇంకా మనం ఏమి నంచుకోకుండా సరిపోతుందనమాట. ఇప్పుడు మనం కొద్దిగా బియ్యపిండి ఉల్లిపాయలు వేసాం కదా, కొంచెం స్పైసీనెస్ తగ్గుతుందని చెప్పి కొంచెం నేను మిర్చి పేస్ట్ యాడ్ చేశాను. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా వదిలేద్దామండి. తర్వాత బాగా వస్తాయి రొట్టెలు. ఒకసారి మూత తీసేసి చూద్దామండి. ఇప్పుడు మనం ఇట్లా ఒక పేపర్ తీసుకుందాము, కొంచెం వాటర్ తీసుకుందాము. ఇట్లా వాటర్తో పేపర్ అంతా ఇలా తడిపేసుకోవాలి. పిండి ముద్దలో నుంచి కొద్దిగా ముద్ద తీసేసుకుందాము. తడి అద్దుకుంటా పల్చగా, ఇదేమి మనం డీప్ ఫ్రై చేయట్లేదు కదండి, కొద్దిగా తడి తడిగా ఉన్నా కూడా ఏం కాదు. పిండి మొత్తాన్ని మనం ఇలా రొట్టెల్లాగా ఒత్తేసుకోవాలండి. ఇంకా పెనం పెట్టేసి మనం కాల్చేసుకుందాము. ప్యాన్ హీట్ అయిందండి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. రొట్టెలాగా ఒత్తేసుకున్నాం కదండి, అది ఇందులో వేద్దాము. వేసాక ఇందులో దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇది ఒకవైపు కాలిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి ఇవి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగిలిన పిండి కూడా ఇట్లానే కాల్చేసుకుందామండి. చూసారు కదా, మనం చేసిన ఈ కట్టె పొంగల్తో చేసిన రొట్టెలు రెడీ అయిపోయినాయండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.